మనం ఏదో క్లూనే మిస్ అవుతున్నాం కేదార్, వదిన కీర్తి ఇద్దరు ఇంటి దగ్గర క్షేమంగా ఉన్నారో లేదో చూద్దాం పదా, తర్వాత ఆలోచిద్దాం అని జేడీకేడీ ఇద్దరు ఇంటికి బయలుదేరి వస్తారు. ఇదిగో నీకు ఇవ్వవలసిన డబ్బుల్ని నేను మొత్తం ఇచ్చేశాను, మళ్ళీ ఏదైనా పని పడితే అప్పుడు టచ్లోకి వస్తాను అని మీనన్ వైజయంతికి బాయ్ చెప్పేసి కారులో బయలుదేరి వెళ్తాడు. ఇక వైజయంతి ఆ డబ్బు చూసుకుంటూ, ఏందమ్మి జగదాత్రి, కౌశికిని నీ వైపు తిప్పుకొని నువ్వు ఆట ఆడుకుందాం అనుకున్నావు కదా, ఇప్పుడు చూడు మీతో నేను ఎలా ఆడుకుంటానో అని ఆ డబ్బుల్ని చూసుకుంటూ వైజయంతి చాలా మురిసిపోతూ ఉంటుంది. దాత్రి కేదార్ ఇంటికి వచ్చి వదిన మీకేమీ కాలేదు కదా అని అడుగుతూ ఉంటే, సమయానికి జగదాత్ జేడీకేడీ వాళ్ళని పంపించారు కాబట్టి సరిపోయిందమ్మా, లేదంటే ఆ మీనన్ ఏం చేసేవాడో అని సుధాకర్ బాధపడుతూ టెన్షన్ పడుతూ ఉంటాడు. అక్క, ఆ మీనన్ ఎందుకు ఇలా చేస్తున్నాడో అర్థం కావటం లేదు, ఒకసారి ఫోన్ చేయక్క, ఆ రోజేమో నాన్నని ఈ రోజేమో కీర్తిని కిడ్నాప్ చేయాలని చూశాడు, ఇంకెప్పుడు మా జోలికి రావద్దని మాట్లాడక్క అని యువరాజ్ అంటే, వద్దు యువరాజ్, ఇప్పుడు నువ్వేమీ చెయ్యట్లేదని మీనన్ అసలే నీ మీద కోపంగా ఉన్నాడు కదా, మళ్ళీ మనం ఫోన్ చేయడం ఎందుకు, ఇంతటితో ఈ సంఘటన అయిపోయింది కాబట్టి మనం సైలెంట్గా ఉండటమే మంచిది అని కౌశికి అంటుంది. అవును యువరాజ్, వదిన చెప్తున్నది కూడా నిజమే, అయినా కూడా ఈరోజు ఆ మీనన్ కీర్తిని కిడ్నాప్ చేయడానికి రాలేదు, వదిన దగ్గర ఏదో వస్తువు తీసుకోవడానికి వచ్చాడు, అందుకే కీర్తిని వదిలేసి వదిన హ్యాండ్ బ్యాగ్ ఒకటే పట్టుకు వెళ్ళాడు. వదిన మీనన్కి కావాల్సిన వస్తువు మీ హ్యాండ్ బ్యాగ్లో ఏముంది అని దాత్రి అడుగుతూ ఉంటే, అందులో కేవలం నా పర్సనల్ థింగ్స్ మాత్రమే ఉన్నాయి జగదాత్రి, ఫోను, కార్ కీస్ లాంటివి మాత్రమే, ఇంకేమీ లేవే అని కౌశికి అంటూ ఉంటుంది. అక్క, అందులో ఉన్న కార్ కార్డ్స్ అన్నీ బ్లాక్ చేసావు కదా అని కేదార్ అంటే, చేసేసాను అని కౌశికి చెప్తుంది. అప్పుడే వైజయంతి కార్లో నుండి దిగుతూ ఉంటే, ఓ ఈవిడ ఇంటికి వచ్చేసిందా అని నిషి అనుకుంటూ నిషి వైజయంతి ఇద్దరూ కలిసి లోపలికి వస్తూ ఉంటారు. కుంకుమ భరణ ఆ రోజు ఒకటి మిస్ అయిపోయింది కేదార్ కేదార్ అది వదిన హ్యాండ్ బ్యాగ్లోకి చేరింది. ఆ కుంకుమ భరణ కోసమే మీనన్ వచ్చినట్లున్నాడు. అంటే వదిన హ్యాండ్ బ్యాగ్లో ఆ కుంకుమ భరణ ఉందన్న సంగతి మన ఇంట్లో వాళ్ళే ఎవరో ఫోన్ చేసి చెప్పినట్టున్నారు. అంటే మనకు తెలియకుండా ఈ ఇంట్లో మీనన్ కోసం ఎవరో పనిచేస్తున్నారు, అది ఎవరన్నది కనిపెట్టాలి అని దాత్రి కేదార్ మెల్లగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటి నిషి ఫోన్ లిఫ్ట్ చేయవేంటి అని యువరాజ్ అడుగుతూ ఉంటే, నేను బయటే ఉన్నాను యువరాజ్, చూసుకోలేదు అని నిషి చెప్తూ ఉంటుంది. ఏందమ్మి కీర్తిని కిడ్నాప్ చేశారంట, కౌశికి కారుపై దాడి జరిగిందంట, ఇప్పుడు ఎలా ఉన్నారు అని వైజయంతి అడుగుతూ ఉంటే, మీకెలా ఈ విషయం తెలిసింది అని దాత్రి కేదార్ నిలదీస్తూ ఉంటారు. అవును, ఫోన్ వచ్చినప్పుడు నువ్వు ఇంట్లో కూడా లేవు కదా, నీకెలా తెలిసింది అని యువరాజ్ అంటూ ఉంటాడు. అసలు నువ్వు ఎక్కడికి వెళ్ళొస్తున్నావు అని సుధాకర్ నిలదీస్తూ ఉంటాడు. అదా, నేను నా చిన్నప్పటి ఫ్రెండు మీనాక్షి వచ్చి ఉంటే, విదేశాల నుండి వచ్చి ఉంటే కలవడానికి వెళ్ళాను. నేను దారిలో వెళ్తున్నప్పుడు చూశానులే, కారు తిప్పుకొని వచ్చే లోపలే ఎటు ఎక్కడి వాళ్ళు అక్కడికి వెళ్ళిపోయారు, మీరు వచ్చేశారు. అందుకే నేను నా ఫ్రెండ్తో కూడా ఎక్కువసేపు మాట్లాడకుండా ఇలా ఇంటికి వచ్చేశాను. పాపం కీర్తి పాప ఎంత బెదిరిపోయిందో. కీర్తి ఇక నేమి ఇకేమి కాదులే అని వైజయంతి కీర్తిని హగ్ చేసుకొని ఓదారుస్తూ ధైర్యం చెప్తూ ఉంటుంది. పిన్ని ఆ హ్యాండ్ బ్యాగ్లో ఏముంది అని కౌశికి అడుగుతూ ఉంటుంది.
అయ్యో, మీనన్ డబ్బులు హ్యాండ్ బ్యాగ్లో పెట్టి ఇస్తే నేను కార్లోనే వదిలేసి రాకుండా మర్చిపోయి హడావిడిలో లోపలికి తెచ్చేశానే, ఇప్పుడు ఏదో ఒకటి చెప్పి తప్పించుకోవాలి అని వైజయంతి మనసులో అనుకుంటూ, నాదే నమ్మి నాదే అని వైజయంతి చెప్తూ ఉంటే, నీదేనని అడగటం లేదత్తయ్య గారు, అందులో ఏముందని అడుగుతున్నారు అని దాత్రి అంటుంది. నాదే, అందులోని వస్తువు కూడా నావే అని వైజయంతి అంటుంది. అవే ఆ వస్తువులు ఏమున్నాయి అని కేదార్ అంటాడు. అదేంటి, ఏ వస్తువులుంటే మీకెందుకు, మీకు చెప్పాల్సిన అవసరం ఏముంది అని నిషి అంటూ ఉంటుంది. అందులో ఉండకూడని వస్తువులేమైనా ఉన్నాయా అని దాని గురించి మాట్లాడుతున్నామని దాత్రి అంటుంది. చూడు జగదాత్రి, మీ లిమిట్స్లో మీరు ఉండి మాట్లాడితే బాగుంటుంది. అమ్మ ఎవరు ఏమీ చేయలేనంత పనేమి ఏది కూడా చెయ్యదు, ఏంటా మాటలు అని యువరాజ్ అరుస్తూ ఉంటాడు. అబ్బోడా, నీకు కూడా తెలియకుండా నేను ఈ పని చేస్తున్నానని నీకు తెలిస్తే ఇంకేమైనా ఉందా అని వైజయంతి కంగారు పడుతూ ఉంటుంది. ఏంటే మూగ సినిమాలో మాదిరి ఆ ఎక్స్ప్రెషన్లేంటి, నిన్నే అడుగుతున్నది, అందులో ఏముంది అని సుధాకర్ గట్టిగా అడుగుతూ ఉంటే, ఏమీ లేవులే అబ్బా అని వైజయంతి మెల్లగా జారుకుంటూ ఉంటుంది. ఒక్క నిమిషం పిన్ని, ఆ బ్యాగ్లో అసలు ఏముందో చూపించు ముందు అని కౌశికి కూడా నిలదీస్తూ ఉంటే, అమ్మా చూపించు, ఎందుకు నువ్వు చూపించడం లేదు, వీళ్ళతో అనిపించుకోవాల్సిన అవసరం ఏముంది అని యువరాజ్ చెప్పడంతో వైజయంతి ఆ బ్యాగ్ని ఓపెన్ చేస్తుంది. ఇక అందులో బ్యాగ్ నిండా డబ్బులు ఉండడంతో, ఇంత డబ్బు ఎవరిది, ఎవరిని అడిగి తీసుకున్నావు అని కౌశికి సుధాకర్ నిలదీస్తూ ఉంటారు. నా ఫ్రెండ్ దగ్గర తీసుకున్నాను అని వైజయంతి చెప్పడంతో, ఇన్ని సంవత్సరాల తర్వాత కలిసిన ఫ్రెండ్ దగ్గర ఇంత డబ్బు ఎందుకు తీసుకున్నారు అని దాత్రి అడుగుతుంది. అంత అవసరం ఏమొచ్చింది, ఇంట్లో వాళ్ళకి ఎందుకు చెప్పకూడదనుకున్నారు పిన్ని అని కేదార్ నిలదీస్తూ ఉంటాడు. నేను యువరాజు నిషికల కోసమే తీసుకున్నాను అని వైజయంతి అంటే, అసలు నేను తీసుకురమ్మని చెప్పలేదు, నాకేం సంబంధం లేదు అని యువరాజ్ అంటే, అవును అని నిషి కూడా అంటూ ఉంటుంది. అసలు నేను నా కొడుకు కోసమే ఇదంతా చేశాను, ఎందుకంటే ఇన్ని రోజులు యువరాజులా బతికిన నా కొడుకు ఇలా డబ్బుల కోసం నీ దగ్గర కష్టపడుతూ ఉంటే నేను చూడలేక, అమ్మ మనసుని నేను తట్టుకోలేక ఇలా చేశాను అని వైజయంతి అంటూ ఉంటుంది. అందుకని ఇంత డబ్బుని నువ్వు అప్పుగా తీసుకొస్తావా, ముందు తీసుకువెళ్ళి మర్యాదగా ఇచ్చేసిరా అని సుధాకర్ అంటూ ఉంటాడు. నేను యువరాజు మారాలనే కదా పిన్ని, కష్టపెట్టడం నాకేమాత్రం ఇష్టం లేదు, మరి యువరాజుకి బాధ్యత ఎలా తెలుస్తుంది అని కౌశికి అంటూ ఉంటుంది. నేనేమీ అప్పుగా తీసుకోలేదు, ఆ అమ్మికి నేను చాలా సహాయం చేశాను, దానికి కృతజ్ఞతగా ఇప్పుడు ఆ అమ్మి నాకు ఈ డబ్బు ఇచ్చింది, ఇంకోసారి ఇలా చెయ్యనులే, పద పోడా పైకి వెళ్దాం అని ముగ్గురు పైకి వెళ్ళిపోతారు. వాడు బాగుపడదామనుకున్నా ఇది బాగుపడనిచ్చేలా లేదమ్మా కౌశికి అని సుధాకర్ బాధపడుతూ ఉంటాడు. తర్వాత దాత్రి కేదార్ ఇక కిచెన్లోకి వచ్చి ఆలోచిస్తూ ఉంటారు. ఖచ్చితంగా అత్తయ్య గారు ఏదో తప్పు చేస్తున్నారు, మాటల్లో తడబాటు, ఆ వణుకు గమనించావా కేదార్? ఖచ్చితంగా మీననే ఆ డబ్బుల్ని అత్తయ్య గారికి ఇచ్చి ఉంటాడు. మనం ఇంట్లో ఎవరు తప్పు చేస్తున్నారు, మీనన్కి పని చేస్తున్నారు అనుకున్నాం కదా, అది అత్తయ్య గారే అయి ఉండొచ్చు. నేను ఇలా మాట్లాడుతున్నానని నువ్వు తప్పుగా అనుకోకు కేదార్, బాగా ఆలోచించి చూడు. ఆ రోజు నిషిక కనిపించకపోయినప్పుడు కూడా అత్తయ్య గారు కనిపించకుండా అయిపోయారు. ఇంటికి వచ్చిన తర్వాత వెనకన్న స్వామి గుడికి వెళ్ళానని చెప్పారు. అంతేకాదు, కుంకుమ భరణలో ఏదో ఉందని మనం అనుమానిస్తున్నప్పుడు గ్యాస్ లీక్ అయిందని ఎవరికీ రాని వాసన ముందుగా అత్తయ్య గారికే వచ్చింది. దీన్ని బట్టి చూస్తే ఖచ్చితంగా అత్తయ్య గారే మీనన్ కోసం పనిచేస్తున్నారు అని దాత్రి అంటుంది. అయితే వెంటనే పిన్నితో మాట్లాడి మనం మన కుటుంబాన్ని కాపాడుకుందాం జగదాత్రి, వెంటనే నేను పిన్నితో మాట్లాడతాను అని కేదార్ అంటాడు. ఆగు కేదార్, ఇప్పుడు నువ్వు వెళ్ళి నిలదీసావనుకో మన దగ్గర సాక్ష్యాలు లేవు, కేవలం అనుమానం మాత్రమే. పైగా అత్తయ్య గారు చాలా పెద్ద గొడవ చేస్తారు. ముందు అత్తయ్య గారు మీనన్ కోసం పని చేస్తున్నారా లేదా అన్నది మనం కనిపెట్టాలి. అది యువరాజు కోసమైనా అయి ఉండొచ్చు, లేకపోతే డబ్బుల కోసమైనా అయి ఉండొచ్చు అని దాత్రి అంటూ ఉంటే మరి ఎలా కనిపెట్టడం అని కేదార్ అంటాడు. అప్పుడు దాత్రి ఏదో ఒక ప్లాన్ చెప్తుంది. సరే అలాగే చేద్దాం పదా అని కేదార్ అంటూ ఉంటాడు. ఏంటత్తయ్య, నిజంగా మీరు యువరాజు కోసం మీ ఫ్రెండ్ దగ్గర ఇంత డబ్బు తీసుకున్నారా అని నిషి అడుగుతూ ఉంటే అవునమ్మి అని వైజయంతి అంటుంది. యువరాజ్, ఇక నువ్వు ఇంకేమి చెయ్యకు, ఆ మీనంతో చేతులు కలపకుండా ఇలాగే ఉండు, మనం చాలా సంతోషంగా ఉండొచ్చు. అసలు ఆ మీనంతో వచ్చే డబ్బులు మనకు అవసరమే లేదు అని నిషి వార్నింగ్ ఇస్తూ ఉంటే అమ్మో ఈ డబ్బులు కూడా మీనన్ నుండే వచ్చినవి అని నిషికి తెలిస్తే ఇంకేమైనా ఉందా అని వైజయంతి కంగారు పడుతూ టెన్షన్ పడుతూ ఉంటుంది. వెంటనే ఈ డబ్బులతో నేను ఏదో ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలమ్మా అని యువరాజ్ అంటూ ఉంటాడు. అప్పుడే కేదార్ మీనన్ మనిషిలా గార్డెన్లోకి వచ్చి వైజయంతికి ఫోన్ చేస్తాడు. హలో ఎవరు అని వైజయంతి ఫోన్ లిఫ్ట్ చేయగానే నేను మీనన్ మనిషిని మాట్లాడుతున్నాను అని కేదార్ వాయిస్ మార్చి మాట్లాడుతూ ఉండడంతో హలో హలో వినపడడం లేదు అని వైజయంతి మేడ దగ్గరికి వచ్చి మాట్లాడుతూ ఉంటుంది. నేను మీనన్ మనిషిని మాట్లాడుతున్నాను, మీకోసం ఒక పార్సల్ మీనన్ బాయ్ పంపించాడు, వచ్చి కిందికి వచ్చి తీసుకోండి అని మొహం కనిపించకుండా చెయ్యి మాత్రమే ఊపుతూ కేదార్ వైజయంతిని చూస్తూ మాట్లాడుతూ ఉంటాడు. దాత్రి ఇదంతా చాటుగా ఉండి మొత్తం గమనిస్తూ ఉంటుంది. ఇప్పుడు నాకు పార్సల్ వచ్చిందా, నేను కిందికి వచ్చి తీసుకోవాలా, సరే అక్కడే ఉండు తీసుకుంటా, అక్కడే ఉన్నావు కదా అని వైజయంతి మాట్లాడుతూ ఉంటే దాత్రి మనం అనుకున్నది ఓకే అన్నట్లుగా కేదార్ సైగ చేస్తూ ఉంటాడు. అయితే వైజయంతికి డౌట్ వచ్చేస్తుంది. ఇందాకే కదా మీనన్ దుడ్లు ఇచ్చి పంపించాడు, ఈ లోపలే పార్సల్ అని ఇలా మాట్లాడుతున్నారంటే ఎవరికైనా డౌట్ వచ్చి నేను చేస్తున్నది బయట పెట్టడానికి ఇలా ఫోన్ చేస్తున్నారా, ఒకసారి కన్ఫర్మ్ చేసుకోవాలి అని వైజయంతి మళ్ళీ ఫోన్ చేసి ఏంటి నువ్వు మా మంగమ్మత్త కొడుకువే కదా అని అడగడంతో కాదు మీనన్ పంపించాడు అని కేదార్ చెప్తూ ఉంటాడు. మీనన్ మనిషితో నాకేంటి పని అబ్బోడా, అసలే మా యువరాజు మీనన్కి పని చేయనని చెప్పాడు, అసలు నువ్వు నాకెందుకు ఫోన్ చేశావు, ముందు ఫోన్ పెట్టేయ్, నేను రానవసరం లేదు, మాకు మీనన్కి ఎలాంటి సంబంధం లేదు అని వైజయంతి ఫోన్ పెట్టేస్తుంది. దాంతో మళ్ళీ కేదార్కి సై దాత్రికి సైగ చేస్తూ ఉంటాడు. ఇది నన్ను కనిపెట్టడానికే బయట పెట్టడానికే ఎవరో చేస్తున్నారు, ఎవరబ్బా అని ఆలోచిస్తూ ఉంటుంది వైజయంతి.